అందరికీ నమస్కారం. వివిధ శుభాశుభ శకునములు. 1. దేహము పైగాని ధరించిన వస్త్రములపై గాని సాలెపురుగు ప్రాకినచో నూతన వస్త్రములు త్వరలోనే కలుగును. 2. కప్పల బెక బెక శబ్దములు, నీటి పక్షుల కలకలము, చీమలబారులు, రుద్రపురుగు ఇవి ఎక్కువగా కన్నను విన్నను వర్షములు విపరీతముగా కురియునని తెలుసుకునవలెను. 3. ప్రయాణమొనర్చునప్పుడు పైకండువా చెట్టుకు తగిలిపడినచో ఆ ప్రయాణమందు అనుకోని ఒక విశేషము జరుగగలదు. 4. ఇంటిలో సున్నంకుండ పగిలినచో ఆ ఇంట దొంగతనము జరుగగలదు. 5. దేవుని ముందున్న అఖండదీపము ఆరిపోయినచో అశుభము కలుగును. 6. బల్లి వీపు మీద పడిన ధనలాభము, మూపు మీద స్థానచలనం దేహాంపై పడినచో కష్టములు వచ్చును. 7. గరుడపక్షి ప్రతిదినము కనిపించినచో రాజ్యలాభము, అది కనిపించిన దిక్కుగా పయనించినచో ధనలాభం కలుగను. 8. రోగిష్టమగనిని గర్భిణీ స్త్రీ తాకరాదు. అట్లు తాకినచో భర్తకు మరణము సంభవించును. 9. తూర్పునగాని నైరుతి దిశయందుగాని అరటి చెట్లు నాటిన శుభము, తక్కిన దిశలు నిష్ఫలము. 10. రోగముతోనున్న వారి గృహము ముందు కుక్కలు గీరుచు తుడుచుచున్న ఆ రోగి త్వరలో మరణించును. 11. ఇంటి ఆవరణలో కుక్కగొడుగులు, రావణహస్తము మొలిచినచో ఆ బంటిని 6 మాసములలో వదిలిపెట్టవలెను. 12. ఇంటిపైకి ఊసరవల్లిగాని బనికెలపాముగాని కాపురుగుగాని ఎక్కినచో 2 నెలల్లో ఆ ఇంటి యజమాని అప్పుల పాలగును. 13. నల్లులు ఎక్కువగానున్న ఇంటియందు వ్యాపారాభివృద్ధి జరగదు, రాబడి తగ్గును. ఎలుకలు ఎక్కువ ఉన్నచో ఆహార ఖర్చులు అధికం. 14. ఆవు, ఎద్దు, చిలుక, కుక్క, గుర్రముల యొక్క కన్నీరు చూచినచో ఆపదలు కలుగును. దయచేసి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.